ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. జై స్వామినారాయణ.
జై కూడా కుర్చీల్లో ఆసీనులు అవ్వవలసిందిగా కోరుచున్నాము. కొద్ది క్షణాల్లో ఉపన్యాసము, స్వామివారి ఆశీస్సులు మొదలవుతాయి. కావున దయచేసి అందరూ కుర్చీల్లో ఆసీనులు అవ్వాల్సిందిగా కోరుచున్నాము. ఆర్ఎస్ఎస్ స్థాపించి వంద సంవత్సరాలు జరుగుతున్న పండగ సందర్భంలో దేశంలో లక్షలాదిగా హిందూ సమ్మేళనాలు నిర్వహిస్తున్నాం. దానిలో భాగంగా నందిగామ మండలంలో హిందూ సమ్మేళనాన్ని ఏర్పాటు చేయటమైంది. ఈ ఏర్పాట్లో ప్రతి ఒక్కరి హిందూ యొక్క భాగస్వామ్యం ఉండాలని చెప్పి ప్రతి వారిని అడిగి వారితో రమ్మని ప్రతి వారిని ఆహ్వానించాము. కాబట్టి మాతృమూర్తులు అందరూ కూడా వేదికపై ఎదురుగా ఉన్నటువంటి కుర్చీలో ఆసీనులు కావాల్సిందిగా కోరుచున్నాము. ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులుగా తొర్లికొండ సీతారామయ్య గారు, విశ్వ హిందూ పరిషత్ కార్యకర్త, వారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాను. ముఖ్య అతిథిగా అతిథులుగా శ్రీ శ్రీ పూజ్య శ్రీ కమలానంద భారతి స్వామీజీ వారు, శ్రీ భువనేశ్వరి పీఠాధిపతులు గన్నవరం, వారిని ఆసీనులు కావాల్సిందిగా కోరుచున్నాము. అందరూ కరతాళ ధ్వనులతో వారిని స్వాగతం పలకవలసిందిగా కోరుచున్నాము. శ్రీ పాకాల త్రినాథ్ గారు, ఆర్ఎస్ఎస్ ఆంధ్ర ప్రాంత కార్యకారిణి సభ్యులు, వారిని వేదిక మీదకు రావాల్సినదిగా కోరుచున్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మున్సిపల్ చైర్మన్ గారు కృష్ణకుమారి గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. శ్రీ వాసిరెడ్డి ప్రసాద్ గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. శ్రీ ఏచూరి రాము గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. శ్రీ వాసిరెడ్డి ప్రసాద్ గారు, మాజీ జెడ్పీసీ ఏఎంసీ చైర్మన్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. శ్రీ శ్రీమతి పిట్టల శ్రీదేవి గారిని, ఏఎంసీ చైర్మన్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. అచ్చి శేషు గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము.
దాసు జయరాం గారిని కూడా వేదికను అలంకరించవలసినదిగా కోరుచున్నాము. దాసరి సత్యం గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. కొమరగిరి సత్యనారాయణ గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. అడప రాము గారిని కూడా వేదికను అలంకరించవలసినదిగా కోరుచున్నాము. కాట్రా సుధీర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. అన్నం బుచ్చిబాబు గారిని కూడా వేదిక మీదకి రావాల్సినదిగా కోరుచున్నాము. దేవేందర్ రెడ్డి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. చిక్కుళ్ళ తిరుపతిరావు గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. చిన్నం మార్కండేశ్వరరావు గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. ఎస్ఎస్ఎఫ్ జిల్లా కన్వీనర్ వారు వారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. శ్రీ నానయ్య గారిని కూడా నానయ్య గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నామండి. ముందుగా జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమం మొదలవుతుంది. లాయర్ గారు బండారు సుధాకర్ గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. దీప ప్రజ్వలన దీప ప్రజ్వలన కార్యక్రమం జరుగుతుంది. శ్రీ కనగాల మోహన్ రావు గారు వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. ఏఎంసీ వైస్ చైర్మన్ గారు అమ్మినేని జ్వాలా గారు వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. అచ్చి శేషు గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
శ్రీనివాస్ నినాదాలు. అయ్యప్ప సేవా సమితి తరపున శ్రీ కొప్పు రమేష్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. మహంకాళి వెంకన్న స్వామి వారు కూడా వచ్చి ఉంటే వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. దయచేసి అందరూ కూడా కుర్చీలు ఉన్నాయి, దయచేసి వచ్చి కూర్చోండి. అందరూ నిలబడకండి, రోడ్డు మీద నిలబడద్దు, వచ్చి కూర్చోండి. అందరూ చక్కగా ఆసీనులు కండి. రండి సార్, అందరు రండి ప్లీజ్. అయ్యా రండి, మిమ్మల్ని పిలుస్తున్నాను, రండి, పైన కూర్చోండి, కుర్చీలు ఉన్నాయి.
హలో,
సుగుణయ్య గారు పైకి రండి, కూర్చోండి.
కొప్పు రమేష్ గారు, అదేవిధంగా మహంకాళి వెంకన్న గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
పూర్ణేష్ గారు పైకి రండి.
అదేవిధంగా అచ్చిశేష్ గారు, ఇక్కడ బండారు వెంకట్రావు గారు, దయచేసి
అజ్జి శేషు గారు పైకి వచ్చి కూర్చోండి. కొప్పు రమేష్ స్వామి గారు రండి, పైకి రండి.
పులిపాటి లక్ష్మణరావు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
అమ్మ అందరూ పైకి రండి, పైన కుర్చీలో కూర్చోండి.
చిరు సత్కారం జరుగుతున్నది. కరతాళ ధ్వనులతో ఆశీర్వదించవలసిందిగా కోరుచున్నాను. ఇప్పుడు చిరుమామిళ్ళ శ్రీనివాసరావు గారు వారి ధర్మపత్ని స్వామివారికి చిరు సత్కారం చేస్తారు. అందరూ కరతాళ ధ్వనులతో కార్యక్రమాన్ని పూర్తి చేద్దాం. ఈ కార్యక్రమానికి శ్రీ బండారు కేదార్నాథ్ శర్మ గారిని వచ్చి వారి యొక్క ఉపన్యాసంతో కార్యక్రమాన్ని మొదలు పెట్టవలసిందిగా కోరుచున్నాం. జై శ్రీరామ్.
హలో. హిందూ సమ్మేళనానికి వచ్చిన హిందూ బంధువులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, పాదాభివందనాలు తెలుసుకుంటూ ఈ కార్యక్రమానికి శతాబ్ది ఉత్సవాల్లో భాగంగా దేశవ్యాప్తంగా సుమారు ఒక లక్ష స్థలాల్లో హిందూ సమ్మేళనాలు జరగబోతున్నాయి. సభా కార్యక్రమం నినాదాలతో ప్రారంభించాలి కాబట్టి నేను ఒక నినాదం చెప్తాను. సో ఉదాహరణగా భారత్ మాతాకి జై అంటారు, అలానే జై జై మాత అంటాను. సో మాతో పాటుగా మీరందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ, కూర్చున్న వాళ్ళు కానీ, నిలబడిన వాళ్ళు కానీ, పక్కన ఉన్న వాళ్ళు కానీ, వంట చేసే పని అందరూ కూడా నాతో పాటుగా నినాదాలు చెప్పాలి. భారత్ మాతాకి జై, జై మాతా,
మాతా
మాతరం మాతరం,
వందే మాతరం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
హిందువులని గర్వించు, హిందువుగా జీవించు. హైందవ చైతన్యమే భారత సంక్షేమం. గడప లోపలే కులం, గడప దాటితే హిందువులం. శ్రీరాముని వారసులం, శ్రీకృష్ణుని వంశజులం, మనమంతా హిందువులం. బంధువులై వెలుగుదాం. జై జై మాతా భారత్ మాతా. కలిసి ఉంటే బలపడతాం, విడిపోతే పడిపోతాం. ప్రపంచానికే ఆదర్శం భారతీయ కుటుంబ వ్యవస్థ. భరతమాతకు, ధర్మ దేవతకు గుండె గుండెలో గుడి కడతాం. పవిత్ర హైందవ ధర్మ రక్షణకు పల్లె పల్లెలు పరిగెడదాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. హాస్పిటల్ డైరెక్టర్ గారు శ్రీమతి మౌనిక గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుచున్నాము. కేదార్ గారిని మొదలు పెట్టవలసిందిగా కోరుచున్నాము.
భారత్ మాతా కీ. ఆత్మీయ హిందూ బంధువులారా, భారతదేశంలో ఉన్నటువంటి కాలమాన పరిస్థితుల్లో వ్యవస్థల్లో రకరకాల మార్పులు వచ్చినటువంటి పరిస్థితుల్లో సనాతన ధర్మం, హిందూ మతం రకరకాలైనటువంటి సనాతన ధర్మం, హిందూ మతం రకరకాలైనటువంటి ఒత్తిళ్లకు లోనై సుమారుగా కొన్ని సంవత్సరాల పాటు మేము హిందువులం అని చెప్పుకోవటానికి కూడా భయపడినటువంటి పరిస్థితుల నుంచి ఈ రోజున మనం ఒక ఉధృతమైనటువంటి సముద్రపు అలలాగా లేచి ఎగిసి కెరటంలాగా ఎగిరిపడుతున్నాం. కారణం ఏంటంటే గ్రామం నుంచి రాజధాని దాకా ఎక్కడ చూసినా కూడా హిందూ చైతన్యం వెల్లివిరియటం. నందిగామలో హిందూ సమ్మేళనం పెట్టాలని చెప్పేసి ఆర్ఎస్ఎస్ పెద్దలు మార్గదర్శనం చేసినప్పుడు వంద సంవత్సరాల కార్యక్రమం సందర్భంగా అంటే ఎప్పుడో ఒక ఇరవై పదిహేను సంవత్సరాల క్రితము చేసాం కార్యక్రమం. కానీ ఆ తర్వాత మధ్యకాలంలో చాలా దూరం రావటము, తద్వారా ఇటువంటి కార్యక్రమాలు మధ్య మధ్యలో ఏదో నామకే వాస్తే చేశాం తప్ప ఇంత పెద్ద హిందూ సమ్మేళనం కార్యక్రమాన్ని నిర్వహించాలి మనం. అయితే మొదలుపెట్టిన తర్వాత మాకు అర్థమైంది హిందూ చైతన్యం ఎంతలా కూడా ఇవాళ రక్తంలో ప్రజలలో కలిసిపోయిందని. మేము ప్రజల వద్దకి ఇలా సమ్మేళనం పెడుతున్నాం అని చెప్పేసి చెప్పిన రోజున మీ అందరూ కూడా స్పందించినటువంటి తీరు ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమానికి దారితీసింది. మీ అందరికీ ముందుగా ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు చెప్తా ఉన్నా. ఎందుకంటే మేము భయపడ్డాం, ఈ కార్యక్రమం మేము చేయగలమా చేయలేమా అని. కానీ మీరు చేయించారు మాతో. మా కార్యకర్తలందరూ నిరుత్సాహపడేవాళ్ళు లేకపోతే. ఇటువంటి పరిస్థితుల్లో మీ అందరూ ఇక్కడికి వచ్చినందుకు స్వామీజీ ఆయన మన కోసం అంటే దేవాలయాల పరిరక్షణ కోసం రాష్ట్రం అంతా పాదయాత్ర చేసినటువంటి పెద్ద స్వామీజీ ఆయన. అటువంటి స్వామీజీని కూడా తీసుకొచ్చుకున్నాం మనం. అలానే ఆర్ఎస్ఎస్ ప్రధాన భూమిక పోషించేటువంటి పరిస్థితుల్లో ఆ సంఘ యొక్క కార్యకారిణి సభ్యులు త్రినాథ్ గారిని కూడా తీసుకొచ్చుకున్నాం మనం. కారణం ఏంటంటే మీలో ఉన్నటువంటి ఈ చైతన్యాన్ని ఇంకా పైకి తీసుకొని వచ్చి తద్వారా ఈ సమాజానికి ఈ దేశానికి సేవ చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. కాబట్టి మీ అందరూ కూడా ఇక్కడ వినేటువంటి అంశాలని మిగతా మన కుటుంబాలు ఎక్కడైతే ఉన్నాయో, మనం ఎవరైతే ఏ కాలనీలో ఎక్కడైతే నివసిస్తున్నామో అక్కడ వారు కొంతమంది ఇక్కడికి రాలేకపోయినారు కాబట్టి వాళ్ళకి వాళ్ళ దగ్గరికి ఈ సందేశాన్ని తీసుకెళ్లి వాళ్ళలో కూడా చైతన్యాన్ని స్ఫూర్తిని నింపి తద్వారా ఈ హిందూ మతము భవిష్యత్తులో ఇంకా ప్రపంచంలోనే విశ్వగురువుగా వెలగటానికి మీరు కూడా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి నందిగామ మన కమిటీ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు. భారత్ మాతా కీ.
నందిగామ మున్సిపల్ చైర్మన్ గారు అయినటువంటి మండవ కృష్ణకుమార్ గారిని కూడా మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
నందిగామకి హిందూ మత సమ్మేళనానికి ఇచ్చేసిన గురువు గారికి, చైర్మన్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వేదిక మీద ఉన్న వేదిక ముందు ఉన్న పెద్దలందరికీ నా నమస్కారాలు. గురువు గారికి, పాద పద్మములకు నమస్కారాలు.
హిందూ హిందూ సమ్మేళనం అంటే ఇంతమంది హిందువులు మన ముందు ఉన్నారంటే చాలా ఆనందంగా ఉంది. నేను ఒక్క విషయం చెప్పగలుగుతా, ధర్మం రక్షితి రక్షిత. ధర్మాన్ని మనం రక్షిస్తే ధర్మం మనల్ని రక్షిస్తుంది. మనం ధర్మంగా న్యాయంగా ఉందాం, మనల్ని ఆ భగవంతుడే మనల్ని కాపాడుతూ ఉంటాడు. అలాగే మనం అన్ని అన్ని మతాలు అన్ని కులాలని మనం గౌరవించకుండా సోదర భావంతో ముందు మనం భారతీయులు, తర్వాత హిందువులు. హిందూ మతాన్ని మన మతాన్ని మన వాటిని గౌరవించకుండా అన్ని మతాలను మనం గౌరవించకుండా భిన్నత్వంలో ఏకత్వంగా మన భారతదేశాన్ని ముందుకు నడిపించుకోవాలని కోరుకుంటున్నాను.
Thank you అండి. అదేవిధంగా నందిగామ ఏఎంసీ చైర్మన్ గారు అయినటువంటి పిట్టల శ్రీదేవి గారిని కూడా మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
భారత్ మాతా కి భారత్ మాతా కి జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై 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 శ్రీరామ్, జై శ్రీరామ్.
గౌరవనీయులు గురువులు కమలానంద స్వామికి నా పాదాభివందనాలండి. నందిగామలో హిందూ సమ్మేళనం జరగాలి. రా దేశవ్యాప్తంగా లక్షకు పైగా హిందూ సమ్మేళనాలు జరగాలి అని ఒక ప్రతిపాదన తెచ్చిన మన దేశ నాయకులు హిందూ బంధువులందరికీ కూడా జై శ్రీరామ్. శతాబ్ది ఉత్సవాలు జరుపుకున్న నా ధ్వజ స్తంభానికి కూడా నా పాదాభివందనాలు. మరియు రాష్ట్రీయ స్వయం సేవకులు ప్రతి ఒక్కరికి, ఈ భరత భూమి మీద పుట్టిన ప్రతి ఒక్క ఆర్ఎస్ఎస్ కార్యకర్తకి అని కార్యవాహులు కానీ ప్రతి ఒక్కరికి కూడా నా పాదాభివందనాలు. ఎందుకంటే నేను పసుపు కుంకాలతో కలకాలం జీవించాలంటే నా ఆర్ఎస్ఎస్, నా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ నిండు నూరేళ్లు ఉంటేనే నేను నా పసుపు కుంకాలతో జీవిస్తాను. స్త్రీని మనము పెళ్లిలోనే స్త్రీకి ఎంతో గౌరవం ఇస్తారు, అవునా కదా? మన భారతదేశ సంస్కృతి తప్ప స్త్రీని అత్యధికంగా కాపాడే, గౌరవించే, కొలిచే సంస్కృతి ఇంకెక్కడైనా ఉందా? ఏ దేశంలోనైనా ఉందా? ఒక్కసారి మీ కరకర్జాలతో చెప్పాలి నాకు, ఉందా లేదా? లేదు. మన భారత భారతదేశ సంస్కృతి, భరతుడు నడియాడిన భూమి. మనం హిందూ సమ్మేళనం చేసుకుంటున్నాం, కానీ హిందూ సమ్మేళనం చేసుకుంటే నందిగామ గడ్డ చాలదు. అందరి హిందువులు బయటకు వస్తే నందిగామ గడ్డ చాలదు. మాతృమూర్తులమ్మ, మీకు పాదాభివందనాలు చేస్తూ చెప్తున్నాను, మీరందరూ ప్రతి ఒక్కళ్ళు ఒక శివాజీని కన్నారు, అవునా కాదా? ఇంట్లో ఝాన్సీ లక్ష్మీబాయిని కన్నారు, శివాజీని కన్నారు. ప్రతి ఒక్కళ్ళు ఝాన్సీ లక్ష్మీబాయికైనా శివాజీకైనా వీర తిలకం దిద్ది మన భరత భూమి కాపాడుకోవటానికి, వీరత్వాన్ని చాటి చెప్పటానికి మీరు బయటికి పంపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇది భారతదేశం, భరతుడు పుట్టిన దేశం, రాముడు పుట్టిన దేశం. మనం మనం హిందూ సమ్మేళనాలు ఏంటి, అసలు మన దేశమే భారతదేశం, ఇది హిందూ దేశం అంతే. No right, no left, only straight, that is Hindu. Hindu. జై భారత్ మాతాకి, భారత్ మాతాకి. హిందూగానే పుడతాము, హిందూగానే మరణిస్తాము. ఈ నింగి ఆ నేల ఉన్నంత వరకు హిందూగానే ఉంటాము, హిందూ దేశాన్ని రక్షించుకుంటాము. కుహనావాదుల్ని తరిమి తరిమి కొట్టిందా కూడా ఏ హిందూ నిద్రపోడని సవినయంగా మనవి చేసుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి హిందూ బంధువులకి నా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, ఈసారి నందిగామ చాలకూడదు, ఈసారి హిందూ సమ్మేళనానికి నందిగామ చాలకూడదు అన్నంత విధంగా ఇంట్లో ఉన్న శివాజీలందరినీ కూడా మీరు బయటకు తెస్తారని మాతృమూర్తులకు సవినయంగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్.
వర్ధిల్లాలి హిందువుల ఐక్యత, వర్ధిల్లాలి హిందువుల ఐక్యత, వర్ధిల్లాలి హిందువుల ఐక్యత. హిందువులారా ఏకం కండి, హిందువులారా, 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 వర్ధిల్లాలి హిందువుల ఐక్యత, వర్ధిల్లాలి హిందువుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
జై మాతా,
భారత్ మాతా,
జై మాతా,
భారత్ మాతా,
వర్ధిల్లాలి హిందువుల ఐక్యత,
వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి హిందువుల ఐక్యత, వర్ధిల్లాలి హిందువుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. అదేవిధంగా ఎస్ఎస్ఎఫ్ ఫౌండేషన్ నుంచి మార్కండేశ్వరరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఈ వేదిక మీద ఉన్నటువంటి పూజ్య స్వామీజీ శ్రీ కమలానంద భారతీ స్వామి వారికి వారి పాద పాదపద్మాలకు నమస్కరిస్తూ, అలాగే ఆర్ఎస్ఎస్ రాష్ట్ర కార్యకారి కార్యకారిణి సభ్యులు శ్రీ పాకాల త్రినాథ్ గారికి నమస్కరించుకుంటూ, వేదికను అలంకరించినటువంటి వివిధ నాయకులకు, అలాగే ఈ వేదిక ముందున్నటువంటి హిందూ బంధువులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముందుగా మనమంతా హిందువులం, అందరం బంధువులం. మనకి చాలామంది అంటారు మీరు ఏ మతం అంటే హిందూ మతం అని చెప్పుకుంటాం. ఎక్కడుందండి హిందూ మతం?